శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల మండలం పొన్నాడ పంచాయతీ గురువుపేట గ్రామంలో గురువు సూర్యారావు Ex ఆర్మీ మేన్ లబ్ధిదారునిగా మిసెస్ శ్రీ విజయదుర్గ మొబైల్ రైస్ మిల్ని పొన్నాడ ఏపీజీవీబీ బ్యాంక్ బ్రాంచ్ ఆర్థిక సహాయంతో సహాయం అందించువారు ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం పీఎంఈజీపీ, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కేంద్రం మరియు Ministry of Micro Small and Medium Enterprises వారి సహాయంతో లబ్ధిదారునిగా శ్రీ విజయదుర్గ మొబైల్ రైస్ మిల్ని పొందారు. ఈరోజు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా నాబార్డ్ డీడీఎం రమేష్ కృష్ణ గారు, ఏపీజీవీబీ రీజనల్ మేనేజర్ లావేటి అనంతరావు గారు, ఏపీజీవీబీ పొన్నాడ బ్రాంచ్ మేనేజర్ చిక్కాల శ్రీకాంత్ గారు, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కేంద్రం డైరెక్టర్ జీవీఎస్వి ప్రసాద్ గారు, జనార్దన్ గారు మరియు మోహన్ రావు పాల్గొన్నారు. మొబైల్ రైస్ మిల్ ముఖ్య ఉద్దేశం రైతులెవరూ రైస్ మిల్లుల వద్దకు వెళ్లి ఇబ్బందులు పడకుండా వారి ఇంటి వద్దకే మొబైల్ రైస్ మిల్ వచ్చేలా వినూత్నమైన ఆలోచనతో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం పొన్నాడ పంచాయతీ గురువుపేటకు చెందిన ఎక్స్ ఆర్మీ అయిన గురు సూర్యారావు మొబైల్ రైస్ మిల్ యూనిట్ని లబ్ధిదారునిగా పొందారు. లబ్ధిదారుడైన గురువు సూర్యారావు ప్రభుత్వం నుంచి నాబార్డ్, కేవీఐసి మరియు ఏపీజీవీబీ బ్యాంక్ నుంచి సబ్సిడీ రుణం పొందినందుకు ఆనందం వ్యక్తం చేశారు. అలాగే నాబార్డ్ డీడీఎం రమేష్ కృష్ణ గారు మాట్లాడుతూ నాబార్డ్ నుంచి వచ్చే యూనిట్లన్నీ సక్రమంగా వినియోగించుకుని జీవనోపాధి కలగజేసుకుని వారికి ప్రభుత్వం నుంచి, నాబార్డ్ సంస్థ నుంచి ఎల్లప్పుడూ ముందంజలో ఉంటామని పేర్కొన్నారు. అలాగే ఏపీజీవీబీ రీజనల్ మేనేజర్ అనంతరావు గారు, ఏపీజీవీబీ పొన్నాడ బ్రాంచ్ మేనేజర్ చిక్కల శ్రీకాంత్ గారు మాట్లాడుతూ లబ్ధిదారులకి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు.
రమేష్ కృష్ణ, నేను నాబార్డ్ జిల్లా అభివృద్ధి అధికారిని. నాబార్డ్ యొక్క మోటో వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి. సో ఇందులో భాగంగా రూరల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రమోట్ చేయడానికి PMEGP schemes, PMFME schemes NABARD వివిధ ఫోరమ్స్లో ప్రమోట్ చేస్తూ ఉంటుంది. బ్యాంకర్స్కి అడ్వైజ్ ఇంకా గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు గురువు సూర్యారావు గారు ఈ మొబైల్ రైస్ మిల్ కోసం మనకి కేవీఐసి నుంచి ప్రతిపాదన వచ్చినప్పుడు మనం ఏపీజీవీబీ ఆర్ఎం గారికి ఇంకా బ్రాంచ్ మేనేజర్ గారికి ఇది అడ్వైస్ చేయడం జరిగింది. సో వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి యూనిట్ ఇన్స్పెక్షన్ చేసి ఇది శాంక్షన్ చేశారు. అలాగే కేవీఐసి నుంచి సబ్సిడీ కూడా వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రైస్ మిల్ని ఇట్లా అండర్ AIF 3% interest subvention కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దీంతో ఈ లబ్ధిదారు తన లైవ్లీహుడ్ పెంచుకోవడానికి ఇంకా ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని ఆశిస్తున్నాం.
పేరు అనంతరావు అండి, రీజనల్ మేనేజర్ ఏపీజీవీబీ శ్రీకాకుళం. ఈరోజు గురువుపేట సూర్యారావు గారు మొబైల్ రైస్ మిల్ ప్రారంభోత్సవానికి విచ్చేసాము. ఆయనకి ఈరోజు ఈ శుభదినంగా ఆయనకి కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఈ మొబైల్ రైస్ మిల్లు మా బ్యాంక్ యొక్క ఆర్థిక సహాయం, అదేవిధంగా మా నాబార్డు డీడీఎం గారు ప్లస్ అదేవిధంగా కేవీఎస్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ ప్రారంభోత్సవానికి వచ్చాము. అదేవిధంగా మా బ్యాంక్ నుంచి ఇట్లాగా మా లబ్ధిదారులకు మరిన్ని మొబైల్ రైస్ మిల్ అవ్వచ్చు. ఇది అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద కవర్ అవుతుందండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అవన్నీ ప్రోత్సాహాలు ఉంటాయి. ప్లస్ అదేవిధంగా కేవీఐసీఆర్ కూడా ఇది ఒక సబ్సిడీ ప్రాసెస్ను త్వరగా శాంక్షన్ చేశారు. అదేవిధంగా లోన్ మంజూరుకు కూడా మా బ్రాంచ్ మేనేజర్ అయినా అలాగే అదేవిధంగా మిగతా స్టాఫ్ కూడా సహకరించి టయానికి అందించారు. అతని ఆర్థిక అభివృద్ధికి ఈ మొబైల్ రైస్ మిల్ ద్వారా తోడ్పడాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ ఏపీజీవీబీ పొన్నాడ బ్రాంచ్. ఈరోజు మన గురువు సూర్యారావు గారికి మొబైల్ రైస్ మిల్ ఇనాగ్రేట్ చేయడానికి వచ్చామండి. మా బ్రాంచ్ నుంచి ఇది సెకండ్ ఏఎఫ్ లోను. ఇంతకు ముందు కూడా పౌల్ట్రీ లోను, ఇది ఇప్పుడు ఏఎఫ్ మొబైల్ రైస్ మిల్ కింద గురు సూర్యారావు గారు అప్లై చేసుకున్నారు. మేము ఆ యూనిట్ ఇన్స్పెక్షన్ చేసి కొత్త లోన్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ లోన్ని అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద కవర్ చేస్తూ ఇంటర్ సబ్వెన్షన్తో పాటు సబ్సిడీ పిఎంఈజీపీలో పెట్టి కేవైసీ ద్వారా మా సౌజన్యంతో మనం సబ్సిడీ లోన్ కూడా శాంక్షన్ చేసాము. Thank you, ధన్యవాదాలు.
జల్లెలు ఆపేయమ్మ.
మీరు చేనేత వృత్తిలో
గిట్టుబాటు లేక మేము ఆపుతున్నాం. లేదు.
కూలి డబ్బులు చాలు.
కూలి గిట్టుబాటు లేదు.
మీ
మీరు చెప్పండి అమ్మ.
మా బంతులకొడూరు బొల్ల వర్ష గిట్టుబాటు లేక మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. ఈ పత్తి నమ్ముకునే ఉంటున్నాం. ఈ వృత్తిని.
దినసరి ఆదాయం చెప్పమ్మా రోజుకి.
రోజుకి 50 రూపాయల కంటే ఎక్కువ రాదు.
ఎన్ని చిలకలు చేస్తున్నామ్మా రోజుకి? ఎన్ని చిలకలు చేయగలరు?
రోజుకి ఒక చిలక అవడం కూడా కష్టం. ఇది ఒక రోజు తయారు చేయాలి, మరుసటి రోజు చెయ్యాలి.
ఒకటి అవ్వదు.
ఒకటి అవడం కష్టం 2 రోజులకు సరిపోతుంది చెప్పండి.
2 రోజులకి ఒకటే. అదే 2 రోజులకి ఒక చిలక.
ఒక చిలక మజూరి ఎంతమ్మా?
చిలక మజూరా 100 అకౌంట్ అయితే 130 రూపాయలు, 75 అయితే 100 రూపాయలు.
దానికి ముడి సరుకు తీసేగానా మజూరియా?
అంటే దాని ఖర్చు ఎంత అవుతుంది, మీకు ఎంత మిగులుతుంది ఖర్చు?
ఖర్చు ఎంత అంటే 300 కేజీ పత్తి, 10 చిలకల కంటే ఎక్కువ.
ఛార్జీ 200 అవుతుంది మాకు.
ఛార్జీలు వెళ్ళి వస్తే 200, కొందరు వెళ్ళి వస్తే 200 సార్.
200
ఎన్ని రోజులకు ఒకసారి అమ్ముతారు మీరు?
మేము నెల 10 రోజులకి, నెల 15 రోజులు.
నెలకు వస్తుంది.
ఇంకా మీకు ఇక్కడ ఆఫీస్ ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు ఆఫీస్ ఏదైనా మంజూరు చేస్తే మీరు దగ్గరుండి మీరే యజమానులుగా ఉండి చేసుకోగలరా? అంటే మీపై పై అధికారులు లేకుండా మీ గ్రామానికే మూలధనం, పని అధికారం, విక్రయ అధికారం అన్ని మీకే ఇస్తే చేయగలరా?
చూసుకోవాలి కానీ మనం
ఇక్కడ ఎవరైనా పూసుకుంటే మేము చేస్తాం. ఎవరైనా అధికారులాగా ఉంటే పెద్దవాళ్ళు పూసుకుంటే మేము దీన్ని వృత్తిని చేసుకుని ఉంటాం.
మాకు మజూరు కూడా కలిపెట్టాలి. చేసేవాడికంటే కష్టం ఎక్కువ, మజూరు తక్కువ అయితే ఇబ్బంది. మరి 300 పెట్టి పత్తి కొంటే మరి ఇబ్బంది కదా, 10 చెరుకుల కంటే ఎక్కువ.
ఇంత చిన్న గదిలో మీరు ఎంతమంది ఐదుగురు పనిచేయగలుగుతారా?
మేము ఇక్కడ 40
మీకు వర్క్ షెడ్లు ఏమైనా అవసరమా? మీరు స్వతహాగా ఖాదీ కమిషన్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ప్రతి వర్కర్కి కూడా వర్క్
ఇంట్లో
అవసరమేనండి సార్,
షెడ్ ఇవ్వడానికి పథకం ఉంది, ఇస్తున్నారు.
అవును అవసరమే సార్.
మీ గ్రామంలో నుంచి దరఖాస్తులు రాకపోవడం వల్ల ఇవ్వలేదు.
అవును సరే,
ఈ సంవత్సరం మీకు అవకాశం ఉంది.
అవకాశం వస్తే మీరు పెద్దవాళ్ళు కూర్చుకుంటే మేము చేస్తాం.
సార్తో గ్రూప్ ఫోటో దిగండి, కూర్చోండి.
మాది బొంతలకోడూరు విలేజ్. నేను ఒక రైతుని. మా బొంతలకోడూరులో పట్టుశాలీలు ఎక్కువ మంది ఉన్నారు. అందరూ నేతగా జీవనోపాధం చేసి నేత నేసుకుంటూ ఉండేవారు. ఈ గ్రామం బొంతలకోడూరు 1983లో ఈ ఖాదీ ఆఫీస్ బిల్డింగ్ కట్టారు. ఇక్కడ ఉత్పత్తులు కూడా ఎక్కువ చేసేవారు. తర్వాత ఈ గ్రామంలో చేనేత వృత్తి పడిపోయినందువల్ల వలసలు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది అభివృద్ధి చేయడానికి గవర్నమెంట్ తోడ్పాటు చేస్తే సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాం సార్. వాళ్ళకి కుల వృత్తి బొంతలకోడూరులో ఒడికేనండి, చేనేత కూడా ఉండేది. ఇప్పుడు ఆడవాళ్ళందరూ ఒడుకుతోనే చేనేత వృత్తి జీవనం సాగిస్తున్నారు. గిట్టుబాటు ధరలు లేక వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. ఖాదీ కమిషన్ నుంచి మన ప్రసాద్ గారు చేయూత ఇస్తామని అంటున్నారు. గవర్నమెంట్ ప్రోత్సాహం చేస్తే మాకు అండదండగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం అండి.
ఏపీజీవీబీ నుంచి అండి. ఏం ఆల్రెడీ ఇక్కడ మనం ఎస్హెచ్జి లెండింగ్ ద్వారా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళ మహిళలకి అందరికీ లోనింగ్ అయితే జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే ఒక యాక్టివిటీ బేస్డ్ అంటున్నారు కాబట్టి బ్యాంక్ నుంచి ఇవ్వడానికి చూస్తాము. అదే ఏ విధంగా ఏంటనేది ఒక రోడ్ మ్యాప్ ద్వారా అవ్వచ్చు, ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా అవ్వచ్చు, మాకేమన్నా కొద్దిగా అందించగలిగితే దాన్ని మేము వివరించి మా కార్పొరేట్ సెంటర్తో మాట్లాడే విధంగా అవ్వడానికి చూస్తాం.
నా పేరు శ్రీకాంత్ అండి. ఇక్కడ పొన్నాడ బ్రాంచ్ మేనేజర్, బొంతలకోడూరు విలేజ్ మా బ్రాంచ్ కింద వస్తుంది. ఇక్కడ ఎస్హెచ్జిస్ లెండింగ్ కానీ క్రాప్ లోన్ లెండింగ్ కానీ వితౌట్ డిఫాల్టర్స్ అండి. ఇది బొంతలకోడూరు పంచాయతీ అనేది the best panchayat. తర్వాత పొన్నాడ పంచాయతీ కూడా మంచిదే. మనకి ఎటువంటి లోన్స్ డిఫాల్ట్గా ఎక్కువ ఉండవు. లోన్స్ రికవరీలు కూడా చాలా బాగా ఉంటుంది. మనం ఈ మధ్యన ఎస్హెచ్జిసి లెండింగ్ కూడా చేస్తున్నాం, వాళ్ళకి వేవర్స్ కింద ఇస్తున్నాం. ఇప్పుడు సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేసిన మేరకు ఇండివిజువల్గా కానీ గ్రూప్ ద్వారా కానీ చేనేత వాళ్ళకి వాళ్ళు ఏదైనా ప్రాజెక్ట్ ఫైల్ తీసుకొస్తే దాన్ని పరిశీలించి లోన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ బొంతలకోడూరు గ్రామంలో ఈ చేనేత ఈ వృత్తి పడిపోవడానికి అంటే గిట్టుబాటు ధర లేక ఇక్కడ ఈ నేతకారులు వడికే వాళ్ళు వలస వెళ్ళిపోతున్నారని తెలిసింది. దీనికి నాబార్డు తరపున మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఇది మళ్ళీ తిరిగి అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం.